క్రీస్తునందు ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవుని సంగతులు వేరు, మనుషుల సంగతులు వేరు. మనుషులు గొప్పతనాన్ని కోరుకుంటారు. మనుషులు మంచి ఉద్యోగం చేయాలి, బాగా చదువుకోవాలి, చాలా పైన ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, చాలా ఉన్నతంగా ఎదగాలి అనేటువంటి ఆలోచన సాధారణమైనటువంటి ఏ మనిషికైనా ఉంటుంది. కానీ ఇక్కడ దేవుని యొక్క ఆలోచన అది కాదు. దేవుడు కూడా మనుషులందరూ దీవించబడాలని మనం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో చదివితే, భూలోకములో ఉన్నటువంటి సమస్త జనుల కంటే నేను మిమ్మలను హెచ్చించేదనని దేవుడు చెప్పాడు. అంటే దేవుడు హెచ్చించే దేవుడు, ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచే దేవుడు. కానీ ఆయన ప్రణాళిక ద్వారా, ఆయన చిత్తము ద్వారా, ఆయన ఆలోచన ద్వారా, ఆయన యొక్క నడవడి ద్వారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.